రాను బుక్ ఇచ్చి వస్తా వాళ్ళకి.
రాకున్నాడు.
రామన్నగూడెం గ్రామ ప్రజానీకానికి ధన్యవాదాలు. సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వర్షాకాలం సీజనల్ వ్యాధులు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విషజ్వరాల బారిన పడకుండా ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాల మీద, అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి ఆరు గ్యారంటీల సంక్షేమ పథకాల గురించి కూడా కళాకారులు వివరిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా టీకాలు చాలా ముఖ్యం. సకాలంలో సరైన సమయంలో టీకాలను తప్పకుండా పిల్లలకు వేయించాలి అని చెప్తూ, చిట్టి పొట్టి చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప, చిట్టి పొట్టి
చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప.
చిట్టి పొట్టి చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప, చిట్టి పొట్టి
చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప.
మన పిల్లల ఆరోగ్యం బాగుంటేనే ఓ అమ్మలగన్న తల్లులారా,
పిల్లల ఆరోగ్యం బాగుంటేనే ఓ అమ్మలగన్న తల్లులారా.
ఆ బతుకు సంబారంగా సాగునమ్మో, మన బతుకు సంబారంగా సాగునమ్మా.
చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప. చిన్ని పొట్టి చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప.
పాప పిల్లల ఆరోగ్యం బాగుంటేనేమో బిడ్డల గన్న తల్లులారా,
పిల్లల ఆరోగ్యం బాగుంటేనే
ఆ రుష్టు రోగం రాకముందే రోగ నివారణ మందువాడు,
రోగము రాకముందే రోగ నివారణ మందువాడు.
పోలియో చుక్కలు వేయాలమ్మా ఓ బిడ్డల గన్న తల్లులారా,
పోలియో చుక్కలు వేయాలమ్మ ఓ బిడ్డల కన్న తల్లులారా.
ఆ టీటీపీ తప్పక వేయాలమ్మో, పసి పాపలకు టీకాలు వేయాలమ్మా.
దేశానికే కంటి పాప. చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప.
మన పిల్లల ఆరోగ్యం బాగుంటేనేమో బిడ్డల గన్న తల్లులారా,
పిల్లల ఆరోగ్యం బాగుంటేనే
హార్లిక్స్ పార్లిక్స్ గైపు వాటారు లేదనే బాధను విడిచిపెట్టు,
లేదనే బాధలు విడిచిపెట్టు, లేదనే బాధలు విడిచిపెట్టు.
అన్నం పప్పులు పెడితే చాలు ఓ బిడ్డల గన్న తల్లులారా,
అన్నము పప్పులు పెడితే చాలు ఓ బిడ్డల కన్న తల్లులారా.
బతుకు సంబారంగా సాగునమ్మో, మన బతుకు సంబారంగా సాగునమ్మా.
చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప. చిన్ని పాప రేపు దేశానికే కంటి పాప.
వీళ్ళంతా దొంగలే. డాక్టర్ దొంగలే, నిలబడ అందరూ దొంగలే.